డబల్ త్రీ ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో కాకరకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
కర్రీ చూడండి, కాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం మనం వీడియోలో. కాకరకాయలు పావు కిలో తీసుకొని ఇలా కోసుకోవాలి, పచ్చివే, ఉడకబెట్టుకోకూడదు. టమోటాలు రెండు తీసుకొని ఇలా చిన్నగా కోసుకోవాలి. ఎర్రగడ్డ ఒకటి పెద్దది తీసుకొని ఇలా చిన్నగా కోసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక ఐదు తీసుకొని ఇలా చిన్నగా కోసేసుకోవాలి. ఇవి అన్నీ దీంట్లోకి వేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకోవాలి.
టమోటాలు.
టమోటాలు, ఎర్రగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కానీ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్నాక పసుపు వేసుకోవాలి, మనకు తగినంత పసుపు వేసుకున్నాక చూడండి, శనగిత్తనాలు, పచ్చి శనగిత్తనాలే, శనగిత్తనాలు తెల్లవాయలు మిక్సీకి ఆడించుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాము. వేయించుకోకూడదు శనగిత్తనాలు, పచ్చి వేసుకోవాలి. అలాగే రాళ్ళుప్పు మనకు తగినంత. కాకరకాయ కూర ఎవరు ఇలా చేయరు, నేనే చేస్తాను వెరైటీగా. ఎందుకంటే నాకు పెళ్ళి అయినాక మా అత్తోళ్ళ ఇంట్లో ఇలాగే చేస్తారు కాకరకాయ కూర. అప్పటి నుండి చాలా బాగుంది. మా అమ్మకి కానీ ఇలాగే నేను నేర్పించాను. చింతపండు నీళ్ళు అండి, చింతపండు నానేసుకొని బాగా పిసుక్కున్నాను. ఆ నీళ్ళు ఇవి వాటరు, చింతకాయ నీళ్ళు, అవి కూడా దీంట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అంటే చాలా బాగుంటుంది. మా అమ్మాయి మా అమ్మాయి కానీ చేసి చేసింది, చాలా బాగుందని తినింది. ఇంకెప్పుడు ఇలాగే చేస్తుంది మా అమ్మ కాకరకాయ కూర. నేను చెప్పింటే మా అత్తోళ్ళ ఇంట్లో ఇలా చేస్తారు, అందుకు నేను అమ్మకు చెప్పాను, చేసింది, బాగుందనింది. ఇంకెప్పుడు అలాగే చేసుకుంటుంది. ఇప్పుడు చక్కెర ఉంటే చక్కెర వేసుకోండి, మీకు బెల్లం ఉంటే, షుగర్ ఉండే వాళ్ళైతే బెల్లం వేసుకోండి కాకరకాయ కూరలోకి. ఏం షుగర్ లేకపోతే చక్కెర వేసుకోండి. నేనైతే చక్కెర వేస్తున్నాను, మనకు తగినంత చక్కెర అనేది వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ మీద పెట్టి ఉడికిద్దామండి ఒక అర్ధ గంట సేపు. స్టవ్ వెలిగించుకున్నాం, ఇదైతే పెట్టుకున్నాము, ఉడికించుకున్నాము ఒక అర్ధ గంట సేపు. చూడండి, మన కర్రీ అయితే ఉడికిపోయింది. ఇలా చూడండి, ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు మనం తర్వాత వేసుకున్నాము. స్టవ్ వెలిగించుకున్నాం, మనం తర్వాత వేసుకోవాలి కదా.
పెనం హీట్ అవ్వనిద్దాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ హీట్ అయ్యింది, ఆవాలు వేసుకుందాం.
ఆవాలు కొన్ని, జీలకర్ర కొంచెం, అలాగే ఎర్రగడ్డ ఒకటి ఇలా చిలకలు కోసుకుని వేసుకోవాలి.
కరివేపాకు, పొట్టి మిరపకాయలు అవి కూడా వేసేసుకున్నాం. వేసేసుకుని ఒకసారి కలుపుకుందాము, వేగనిద్దాము. తర్వాత అయితే ఎగిపోయింది. ఇప్పుడు కర్రీలోకి వేసుకున్నాం ఇది. చూడండి, మన కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, మా కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేయండి, చేదు కూడా ఉండదు. ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.